నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి అదిగో లండన్ నల్లని గొడుగులవియే అనే అంకానికి స్వాగతం. విమానం టేకాఫ్ అయ్యి అది గాలిలో స్థిరపడ్డాక కెప్టెన్ మమ్మల్ని మైకులో పలకరించి అయిన ఆలస్యానికి అనేక అనేక క్షమాపణలు చెప్పుకున్నాడు. క్షమించక మనం మాత్రం చేయగలిగిందే ఉంది, అందరం వాళ్ళ చేతుల్లోనే ఉన్నాం కదా. విమానం ఎవరిదైతేనే సేవలందించేది మనవాళ్లే కదా. బయలుదేరిన అరగంటకి వడ, పొంగల్, రసగుల్లా, కేకు, బ్రెడ్డు, బొప్పాయి ముక్కలతో సహా బ్రహ్మాండమైన అనల్పాహారం పెట్టారు. ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా చూస్తూనే ఉంటా, ఈ విమానాల వాళ్ళందరికీ బొప్పాయి పళ్ళంటే పిచ్చిష్టం అనుకుంటా. మా దొడ్లో వెయ్యకుండానే మొలిచిన బొప్పాయి చెట్టుకి పళ్ళు పండి రాలిపోతోన్నా ఎవ్వరం వేలేసి ముట్టుకోం, కాకులు తప్ప. ఇంత డబ్బుచ్చుకుని వీళ్ళు భూమి మీద మరి ఏ పళ్ళు లేనట్టు అస్తమానం ఇవే. టైం పాస్ అవ్వాలంటే నిదానంగా తినాలి కదా. ఓ గంట సేపు పట్టించాం టిఫిన్లు. ఆ పాటికి ఏ ఆఫ్ఘనిస్తానో దాటిపోయి ఉంటాం. మాంటిసోరీ క్లాసుల్లో చిన్నపిల్లలకి అన్నాలు పెట్టేశాక తలుపులన్నీ వేసేసి నిద్రపొమ్మని టీచర్లు బెత్తం ఉచ్చుకుని ముద్దు చేస్తుంటారే, అలాగే మిట్ట మధ్యాహ్నానికి బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం అవంగానే ఎయిర్ హోస్టెస్ అమ్మాయిలు కిటికీలన్నీ మూసేసి లైట్లు ఆర్పేసి ప్లీజ్ రిలాక్స్ అని చెప్పన్నా చెప్పకుండా వెళ్ళిపోయి వాళ్ళల్లో వాళ్ళు కబుర్లు చెప్పుకోవడం మొదలెట్టారు. మరి ప్రయాణికులంతా ఏ తెల్లారగట్లో లేచుంటారు కదా. ఎయిర్ క్రాఫ్ట్ అంతా లోపల బయట గుర్రుమనే చప్పుడు తప్ప మరి ఏదీ లేదు. విమానం అమ్మాయిలు ఇంత అవస్థ పడకుండానే నా క్యాండిడేట్స్ ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారనుకో. మీరు నిద్రపోయారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సుతారమూ ఒప్పుకోరు. నా విషయంలో అయితే వాళ్ళిద్దరిది ఒకటే మాట. అదేమిటో ఈ 33 ఏళ్ల జీవిత ప్రయాణంలో మేం ముగ్గురం 5 నిమిషాలు కూడా ఎప్పుడూ పక్కపక్కన కూర్చున్న జ్ఞాపకం లేదు. ఇన్నాళ్ళకి అమెరికా ప్రయాణం పుణ్యమా అని అది కుదిరింది. ఎన్ని మంచి సంగతులు తలుచుకున్నా ఊహించుకున్నా కూడా నిద్ర అనేదే రావడం లేదు. కానీ నిద్రా ప్రయత్నం మాత్రం మానలేదు. నమస్తే ఆంటీ. కళ్ళు తెరిచి చూస్తే ఒక ఎయిర్ హోస్టెస్ నన్ను పలకరిస్తోంది. ఎవరమ్మా? నేనాంటీ, శైలు ఫ్రెండ్ సుజాతని. మీ జ్ఞాపకం లేదా? విడిదిలో మీ మర్యాదలన్నీ నాకేగా అప్పచెప్పారు.
కృష్ణారెడ్డి గారు అమ్మాయివా? నాన్నగారు ఎలా ఉన్నారమ్మా? చాలా మారిపోయావు. నాన్నగారు రిటైర్ అయిపోయారు. 4 ఏళ్ళు అయింది నేను ఈ ఉద్యోగంలో చేరి. నిన్న రాత్రి శైలు ఫోన్ చేసి చెప్పింది. నాకు ఈ ఫ్లైట్లోనే డ్యూటీ పడిందని చెప్పినప్పుడు ఇలా బామ్మగారు వస్తున్నారు, ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకోమంది. ఏదైనా కావాలంటే అడుగుతాలే, లండన్లో వీల్ చైరు అది మీ టికెట్లోనే రాశారా ఆంటీ అని నవ్వి వెళ్ళిపోయింది. పాపం ఏ విషయాలు పట్టించుకోదని చిన్నదాన్ని తిడుతూ ఉంటా గానీ దానికి ఎంత ప్రేమో బామ్మ మీద. ఎరిక పిడికెడు ధనమమ్మ అని మా అమ్మ ఎప్పుడూ చెప్పేది. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి పలకరించేటప్పటికీ నాకు సొంత కారులో ప్రయాణం చేస్తోన్నంత ధైర్యం వచ్చేసింది. మళ్ళీ కాసేపటికి లైట్లేసేసి అందరికీ భోజనాల ఏర్పాటు మొదలెట్టారు. ముందుగా ఏదైనా డ్రింక్స్ తీసుకోవచ్చుట, ఏమైనా తీసుకుంటారా అని మా ఆయన్ని అడిగితే సస్సేమిరా వద్దన్నారు. ఈయనతో వచ్చిన చిక్కే అది. అందరిది ఓ దారైతే మంది ఇంకో దారి. ఊరికే వచ్చే డ్రింక్స్ కాదండం ఎందుకని నా బాధ. పోనీ నేనే ధైర్యం చేద్దామా అంటే మళ్ళీ మధ్యలో నాకేదన్నా అయితే వీళ్ళిద్దరినీ ఎవరు చూసుకుంటారు? ఇంకా మామూలు భోజనమే చేశాం. అప్పుడే లండన్లో దిగబోతున్నామని అనౌన్స్మెంటు. అప్పుడే 10 గంటలు ఎగురొచ్చామా? వీళ్ళ తిండి నిద్ర గోలలో టైమే తెలియలేదు. ఎంతైనా రైలు ప్రయాణాలున్నంత సరదాగా ఇవి ఉండవు. ఒకటి పరాయి దేశం వెళ్తున్నామన్న బాధ, రెండోది ఎవ్వరూ ఎవరితో మాట్లాడరు. ఒకవేళ నా బోటిది ఎవరితోనైనా మాట్లాడదామన్నా వీలు లేకుండా ఒకదాని వెనకాల ఒక వరుసగా ఉంటుంది వాళ్ళ సీటింగ్ అరేంజ్మెంట్. ఎంచక్కా రైల్లో లాగా ఎదురు బదురుగా ఉంటే ఏం పోయిందో చచ్చినట్టు మాట్లాడుకుంటారు. కనీసం కాళ్ళు జాచుకోవడానికన్నా వీలుగా ఉంటుంది కదా. నెత్తిన పెట్టే హ్యాండ్ బ్యాగేజీలు ఓ పక్కన పడేస్తే పిల్లల్ని పడుకోబెట్టుకోవడానికి స్లీపర్లాగా చెయ్యొచ్చు కదా. నా ఉద్దేశంలో విమానాల వాళ్ళు కేవలం డబ్బు కోసం చూసుకోకుండా ప్రయాణికుల సౌకర్యం కోసం కొన్నైనా మార్పులు చెయ్యాలి. కానీ ఇవన్నీ చెప్పేందుకు మనల్ని ఎవరైనా అడిగితే కదా. మా ఆయన ఎలాగూ వినిపించుకోరు కదా అని ఈ ఐడియా మా అత్తగారికి చెప్పాను. ఆవిడోసారి కళ్ళు తెరిచి చూసి నాకు ఇలాగే బాగుంది అని చెప్పి మళ్ళీ నిద్రపోయారు. ప్రయాణంలో చదువుకోవడానికని చూసేవాళ్ళకి ఘనంగా కనిపించేటట్లుగా చిన్నదాన్ని అరువడిగి ఇంగ్లీష్ నవల్స్ తెచ్చుకుంటాను కానీ ఒక్క పేజీ కూడా చదవను. ఫెమీనా కానీ స్టార్ డస్ట్ లాంటిది కానీ దొరికితే కొద్దిసేపు మాత్రం చదువుతా. నాకిన్ని డిగ్రీలు ఎలా వచ్చాయో తెలియదు కానీ చదువు అంటే నాకు అస్సలు గిట్టదు. తప్పనిసరి అయితేనే చదువుతా, మిగతాదంతా సొంత తెలివితోనే లాక్కొస్తాను.
మేము ఆలస్యంగా రాబట్టి లండన్ నుంచి వాషింగ్టన్ వరకు మమ్మల్ని తీసుకెళ్లవలసిన విమానం మా కోసం ఆగకుండానే వెళ్ళిపోతుంది కాబట్టి వాషింగ్టన్ ప్రయాణికులంతా కదలకుండా సీట్లలోనే కూర్చోవాలని, అందరూ వెళ్ళిపోయాక వాళ్ళని హోటల్లో నిద్ర చేయిస్తారని చెప్పారు. కిటికీలోంచి బయటికి చూడడం మొదలెట్టాను. చిన్నప్పటి నుంచి తెలుగు, ఇంగ్లీషు పుస్తకాల్లో బొమ్మలు చూసి చూసి ఊహించుకుని ఊహించుకుని అబ్బరాలు పడిపోతూ ఎదురుచూసిన లండన్ నగరం చేరనే చేరాం. లండన్ అంటే ఎంత గొప్పగా ఊహించుకున్నానో. మనల్ని 200 సంవత్సరాలు ఏలిన వారి స్వంత రాజధాని కదా. తీరా చూస్తే తడిసి ముద్దయిపోయిన బొంబాయిలా ఉంది. మన ఇమ్లీబన్ బస్టాండులా ఒకటే బస్సులు, నిమిషానికోటి వాలేది ఎగిరేది, అంతా వాన చలి, టెంపరేచరు 3-4ట. అందరూ రెయిన్ కోట్లు గొడుగులును. అందరూ దిగాక దిగచ్చులే అని కిటికీలోంచి చూస్తూ కూర్చున్నాను. చిన్నప్పుడేమో నేను అందరికన్నా పెద్దదాన్నని చెప్పి కిటికీ సీటు వదిలేదాన్ని కాదు. మరిప్పుడు పరిస్థితుల్లో నేనే అందరికన్నా చిన్న కదా. అయినా మన వాళ్ళిద్దరూ ఏదో కూడబలుక్కున్నట్లున్నారు. నేనేం చెప్పినా సరే సరే అనేస్తున్నారు. ఇంతట్లోకి మళ్ళీ అనౌన్స్మెంటు. వాషింగ్టన్ వెళ్లాల్సిన విమానం మా కోసం పడిగాపులు పడుతూ 4వ ఎగ్జిట్లో ఉందిట. కాబట్టి మిగతా ప్రయాణికులంతా వాళ్ళ స్థానాల్లో ఉండి వాషింగ్టన్ వాళ్ళు మాత్రం తలుపు దగ్గరికి రావాలని. ఇంకా చూసుకో, మా అత్తగారి వీల్చైరు వెనకాలే మా ఆయన, తన వెనకాలే నేను, పరుగే పరుగు. ఎంత స్పీడో! నా జన్మలో నేనెప్పుడూ అంత దూరం అంత స్పీడ్గా నడవలేదు బాబు. మరి బయట నుంచి చూస్తే అతి సామాన్యంగా కనిపించిన ఎయిర్పోర్టు లోపలి ఎంత అద్భుతంగా ఉందో, ఎన్ని షాపులో, దొరకని వస్తువు అంటూ ఉందా వాటిల్లో? కొనడం మాట దేవుడెరుగు. కన్నుల పండగ్గా చూద్దామన్నా కూడా లేకుండా ఒకటే పరుగులు. అందరూ మాలానే పరిగెడుతున్నారు కదా. మరి ఇంతింత పెట్టుబడి పెట్టి ఇన్ని దుకాణాలు పెడితే వాటిల్లో కొనేవాళ్ళెవరుంటారబ్బా? మా అత్తగారి పుణ్యమా అని మేము ఎక్కడా క్యూల్లో నిలబడక్కర్లేకపోయింది. దూర ప్రయాణాలలో వీల్చైర్ వల్ల ఉపయోగములు అని ఏ టాపిక్ తోచనప్పుడు ఇంకో పుస్తకం రాసుకోవచ్చు. ఆవిడికి, ఆవిడతో పాటు మాకు కూడా క్యూలో నిలబడాల్సిన అవసరమే పడలేదు. అతి సామాన్యులమైన విఐపీల్లా ఫీల్ అయిపోయాం. ఎక్కడికక్కడ లిఫ్ట్లు, అందరికన్నా ముందు మా కాగితాలే చెక్ చేయడం, వెంటనే నవ్వు ముఖంతో దారిచ్చేయడం.
ఈ వీల్చైర్తో సమానంగా పరిగెత్తలేక నేను ఆయాసపడిపోతుంటే ఆ ఎయిర్పోర్ట్లోనే ఆటో లాంటిది నడిపే అమ్మాయి మమ్మల్ని ఇద్దరినీ ఎక్కించుకుని ఓ 2 కిలోమీటర్ల తర్వాత ఎగ్జిట్ దగ్గర వదిలేసింది. అక్కడ అలాంటి బ్యాటరీ ఆటోలు నడుపుతోన్న అమ్మాయిలు ఎంతమందో. ఎక్కేవాళ్ళు ఎక్కచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ దిగచ్చు. ఏమిటో మరి మన దేశంలో తప్ప బయట దేశాల్లో పెద్దవాళ్ళని సరిగ్గా చూడరంటారు. కానీ నాకైతే మరీ అంత చేటుగా ఏం అనిపించలేదు. ప్రభుత్వం వారు అన్ని సదుపాయాలు ఇచ్చి హాయిగా ఉండమంటారేమో. ఇక్కడైతే ఉండేవాళ్ళకి ఇబ్బందులే, చేసేవాళ్ళకి ఇబ్బందులే. ప్రేమ అనే మూల పదార్థమే లేనప్పుడు కలిసి ఉండి ఎవరికి ఏం ప్రయోజనం? పూర్వం అయితే అందరూ సంతానలక్ష్ములే కాబట్టి ఎవరో ఒకళ్ళు తలా ఓ పని అందుకునేందుకు ఉండేవాళ్ళు. ఇప్పుడు దానికి కరువే వచ్చింది. ఎవరు నెత్తికెత్తుకుంటే వాళ్ళు మొయ్యాల్సిందే అన్ని బరువులును. మన దేశంలో ఆడవాళ్ళు ఉద్యోగం చేయడం తప్పనిసరి అనే రోజులు వచ్చాక వాళ్ళకి పిల్లల్ని చూసుకోవడం, మొగుడికింత వండి పెట్టడం కష్టం అనిపిస్తుంటే రోజులు చెల్లిపోయిన పెద్దవాళ్లకు సేవలు చేయమంటే కుదురుతుందా? మారిపోతున్న మన దేశకాల పరిస్థితులలో నిరాదరణకి గురవుతోంది పెద్దవాళ్లే. తల్లి బతికున్నంతకాలం తన బిడ్డలకు లోటు చేయదు, కానీ రివర్స్ మాత్రం ఎప్పుడూ జరగదు. దీన్ని బట్టి చూస్తే అన్నీ పూర్తిగా తెలుసుకోకుండా, చూడకుండా అన్ని దేశాల్లోకి మనదే గొప్ప అని గర్వపడ్డం కూడా తప్పే కదా. అప్పుడప్పుడు ఆత్మపరీక్ష చేసుకోవడం చాలా అవసరం. ఇంతకీ మా అత్తగారి వీల్చైర్ని అంత స్పీడుగా తీసుకెళ్ళిన ఆయనకి కూడా 70 ఏళ్ల పైమాటేట. ఆ తర్వాత మా అమ్మాయి చెప్తే తెలిసింది, అలా వీల్చైర్ నడిపే వాళ్ళకి టిప్ ఇవ్వాలని, అదే వాళ్ళ ఆదాయం అనీను. సూటు బూటు వేసుకుని దొరలా ఉన్న ఆయనకు ఏమైనా ఇస్తామంటే అవమానం చేసినట్లు అవుతుందనుకుని నేనేమీ ఇవ్వలేదు. నాకేం తెలుసు అక్కడి పద్ధతులు. ఆయన ఎయిర్లైన్స్ వాళ్ళ ఉద్యోగేమో అనుకున్నాను. ఆయన చేత ఊరికే పని చేయించుకున్నానే అనే బాధ నేను బతికున్నంతకాలం భరించాల్సిందే మరి. ఎన్ని తప్పులు చేసినా క్షమించమంటే మన దేవుడు ఒప్పుకోడు కదా. ఇంతకీ లండన్ గురించి నన్ను ఎవరైనా చెప్పమంటే, లండన్ ఎయిర్పోర్ట్లో అనేక దుకాణములుండును. అచట పలు రకముల వజ్ర వైఢూర్యములు గల నగలు, గడియారములు, రకరకముల మద్యములు, పానపాత్రలు, పరిమళ ద్రవ్యములు, సౌందర్య సాధనములు లభించును. వయోవృద్ధులు సైతం మన దేశపు యువకుల కన్నా వేగముగా పరుగులు పెట్టుచుందురు అని చెప్తానన్నమాట. మనకింతవరకే తెలుసని బయట వాళ్ళకెందుకు తెలియనివ్వడం.
అలా పరిగెట్టి పరిగెట్టి కొత్త విమానంలోకి ఎక్కి కూర్చున్నామా, వెంటనే తలుపులేసుకుని రెక్కలు విదుల్చుకుని బయలుదేరిపోయింది. ఆ విమానం ఇంకా దర్జాగా ఉంది. సీట్లు కాస్త విశాలంగా అనిపించాయి. మాతో పాటుగా మద్రాసు నుంచి వచ్చిన అమ్మా నాన్నలు తప్ప మిగతా వాళ్ళంతా తెల్లదొరలే. అందరూ గడియారాలు చూసుకుంటూ ఒకటే ఆరాటపడిపోతున్నారు. ఇప్పటిదాకా అక్కడ మర్యాదలు అయ్యాయా, ఇంకిక్కడ వీళ్ళు మొదలెట్టారు అతిథి మర్యాదలు. ఏ దేశంలో ఉంటే ఆ దేశం టైం ప్రకారం మనం భోజనాలు చెయ్యాలి కదా. మన ఒంట్లో గడియారంతో సంబంధం లేకుండా భోజనాలు పేరు పెట్టి ఏం తెచ్చారో దేవుడా అని వణుక్కుంటూ చూశా. మంచి చపాతీలు, వంకాయ కూర, పులావు, గులాబ్ జాములు, కట్లెట్లు. అబ్బా, నాకైతే నమ్మశక్యం కాలేదు. నా రొట్టెలు కూడా అత్తయ్య గారికి ఇచ్చేసి ఆవిడ పులావ్ నేనే తీసుకున్నా. లండన్లో ఇంత చక్కటి ఇండియన్, ఇంక తెలుగు అనకూడదు కదా, ఇండియన్ భోజనం ఎలా పెట్టారబ్బా. పాపం అత్తయ్య గారు వంకాయ కూర బాగుందని శుభ్రంగా తినేశారు. నేను చూసి ఊరుకోవచ్చు కదా. అబ్బే, ఊరుకుంటే కోడల్ని ఎందుకు అవుతాను మరి. మన ఇంట్లో ఉల్లిపాయ తరిగిన కత్తిపీటని 10 సార్లు కడిగిస్తారు. మరి ఇందులో ఉల్లిపాయలు లేవనుకున్నారా? ఇదో రకం బగారా బెంగను, వెల్లుల్లిపాయలు కూడా వేసే ఉంటారు అన్నాను. ఏమో మరి, నువ్వు చేస్తే ఒకటే కంపు, ఇప్పుడు నాకేం తెలియలే. పైకి అలా అన్నారు కానీ చిన్నబుచ్చుకుని కూర్చున్నారు పాపం. అమ్మతో ఆ విషయం చెప్పడం అంత అవసరమా అని ఈయన అనేసరికి నాకు ఏడవాలనిపించింది. ఛ, ఎంత బుద్ధి లేని పని చేశానో, ఇంకా నాకెప్పటికి పెద్దరికం వస్తుందోనని ముఖం కిటికీలోకి పెట్టుకుని కూర్చుని ఉన్నాను. చూసేందుకేమీ లేదు. పైనంతా ఆకాశం, కిందంతా మబ్బులు. సూర్యుడు ఎంచక్కా మెరిసిపోతున్నాడు, అప్పుడే పదవీ ప్రమాణం చేసిన మంత్రిగారిలాగా. చిన్న కునుకు పట్టిందనుకుంటా. గడియారం కేసి కూడా చూడబుద్ధి కాలేదు. ఒకవేళ ఇప్పటికి అరగంట మాత్రమే ప్రయాణం చేశామని తెలిసిందనుకో, ఎంత విసుగొచ్చేస్తుంది. ఇంతట్లోకి ఒక ఆవిడ ఒక్కోళ్ల చేతిలో రెండేసి ఫారాలు పెట్టి పోయింది. మా ముగ్గురివి నేనే కదా నింపాలి. అవేం కాగితాలో గీతలన్నీ తప్పు తప్పుగా కనపడ్డంతో ఒక కాలంలో నింపాల్సినవి ఇంకో దాంట్లో నింపాను. ఆవిడ చూసి అన్నీ తప్పులే అని చెప్పి ఇంకొక 6 ఫారాలు ఇచ్చి వెళ్ళింది. నా పని మరీ కనాకష్టమైపోయింది. ఎంత కంప్యూటర్లకి వాటిని అప్పచెప్తే మాత్రం వాటిని నింపాల్సింది నాలాంటి మనుషులే కదా. మరి ఇంత చిన్న ఫారాలా, అంత ఇరుకుగళ్ళ, ఎకానమీ క్లాస్ సీట్లలాగా అని తిట్టుకుంటూ నింపాక మా వాళ్ళిద్దరూ ఏదో పెద్ద విల్లు మీద సంతకాలు చేసినట్లు చేసి నా మొహాన కొట్టారు. పైపెచ్చు టైంపాస్ అవ్వాలంటే ఫారాలు తప్పుగా నింపాలా అనే కామెంట్ ఒకటి.
నాలో నేనే కళ్ళు మూసుకుని ఊహించుకోవడం మొదలెట్టాను. అందరూ కలలుగనే అమెరికాలో అడుగుపెట్టబోతున్నా. బతుకు తెరువు కోసం బిక్కుబిక్కుమంటూ రావట్లేదు. ఒక అతిథిలాగా పర్యాటకుల హోదాలో వస్తున్నా. గొప్పంటే అది మరి. మన దేశంలో చూడు, టూరిస్టులొస్తే ముసుగులేసుకున్న ఆడవాళ్ళు బంతిపూల దండలేసి బొట్లు పెట్టి హారతిస్తారు. అలా ఇక్కడ కూడా ఏమైనా చేస్తారా? బహుశా చెయ్యర్లే. మనం వాళ్ళ ఆహ్వానం పలికేది వాళ్ళ డాలరుకు కానీ మనుషులకు కాదుగా. మరి మన రూపాయికి వాళ్ళ లెక్కలో విలువే ఉంటుంది మనకు కూడా హారతులిచ్చేందుకు? ఎందుకొచ్చారు? మీ వరసేం బాగోలేదు, కాగితాలు సరిగ్గా లేవు, పండి వెనక్కి అనకుండా ఉంటే చాలు. నేనిలా ఊహాలోకాల్లో విహరిస్తూ ఉండగానే విమానం వాషింగ్టన్లో దిగింది. చక్రాలు నేలకి తగలగానే ఎంత ఆనందం వేసిందో. తిన్నగా విమానంలోంచి బస్సులోకి వచ్చేసాం. నా ఆలోచనల్లో పడి ఆకాశంలోంచి వాషింగ్టన్ చూడ్డం మర్చేపోయా. ఇది నిజంగా అమెరికానేనా? 2-3 సార్లు గిల్లుకుని చూసుకున్నాను. ఈవిడ మా అత్తగారేనా? నేను నేనేనా? ఈయన మా ఛ బాగుండదులే. పాస్పోర్టుల మీద 6 నెలలు ఉండవచ్చునని స్టాంపు వేసి ఇచ్చాక కొంచెం ధైర్యం వచ్చింది. సామాన్ల కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాం. Are you Somaraju family అని ఒక ఆవిడ చేతిలో బోల్డు కాగితాలతో వచ్చి అడిగింది. మన గురించి అప్పుడే ఇక్కడ తెలిసిపోయిందని మురిసిపోబోయాను. కానీ అసలు విషయం ఏమిటంటే మా సామాన్లు లండన్లో ఎక్కించలేదుట. రేపో మాపో మా ఇంటికే పంపిస్తారట. అందుకని పెట్టెల తాళాలు వాళ్ళకి ఇచ్చేసి సామాన్లు ఆలస్యమైనందుకు చింతిస్తూ థామస్ కుక్లో $300 తీసుకోమని 3 కాగితాలు ఇచ్చింది ఆవిడ. అబ్బా, అదృష్టం అంటే అలా ఉండాలి. దిగి దిగంగానే డాలర్లు పండాయి. అసలు సామాన్లే గల్లంతైపోతే ఎంత ఇస్తారో కనుక్కుందాం అనుకున్నాను, కానీ కొత్త జాగా కదా అని తటపటాయించాను. పోనీ మొత్తానికి కాపోయినా ఇంకో వారం రోజులు వాటి అజ తెలియకపోతే రోజుకి 300 చొప్పున 2100 ఇచ్చారనుకో, ఎంత బాగుంటుంది. అలా గుణకారాలు వేస్తూ నాడు మన బారిస్టర్ పార్వతీశాన్ని ఓడలో లండన్ చేర్చిన ఇదే థామస్ కుక్ని తలుచుకుంటూ నిలబడిపోయాను. నువ్వు అనుకున్నట్టు అలా ఇచ్చుకుంటూ పోరు, కానీ కలల్లోంచి బయటకొచ్చి వెనకాల ఎవరున్నారో చూడు.
వెనక నుంచి కూడా నా ఆలోచనలని పసిగట్టగల మహామేధావి ఇంకెవరూ, ఆ తండ్రి కూతురే. చూడండి మరి, దుంపలు దంపలు చేసుకుని ఇంత దూరం పడుతూ లేస్తూ వచ్చిన మమ్మల్ని నా కూతురు ఎంత ముచ్చటగా పలకరించిందో. పోనీలే, మళ్ళీ మన వాళ్ళ మధ్య పడ్డాం. కన్న ప్రేమ మా చేత సప్త సముద్రాలు దాటించింది. ఏమిటో ఇక మీదట ఎవరెవరో అమెరికా గొప్పలు చెప్పుకుంటూ ఉంటే నోరు తెరుచుకుని వెనక్కర్లేదు బాబు, హాయిగా. విన్నారు కదా, అదిగో లండన్ అనే అంకం ఇక్కడితో సమాప్తం. తరువాత రాబోయే షాపింగు చట్టుబండలు అనే అంకం కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈలోపు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.